ఎంత వస్తుంది ఇప్పుడు పెన్షన్ అంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత వచ్చేది నీకు ఎంత పెంచారు ఐదేళ్లలో చంద్రబాబు గారు వచ్చినాక ఎంత వస్తుంది సంతోషంగా ఉందా ఇప్పుడు ఏం కావాలి చె అసలు డాక్యుమెంట్ చెప్పు నా దావత కలుపుకొని నీదొక నెంబరు నాదొకరు నేను ఎలా అంటున్నారు నేను సర్వేరు కట్టినాక తెలియను తర్వాత కొంత సర్వేరు తెలియకుండా ఆ డాక్యుమెంట్లు చూపించకుండా అది ఇది అండి ఈమెది వెరిఫై చేసి అమ్మా ఈయన తహసీల్దార్ గారు ఆయనకు బాధ్యత తప్పు చెప్తున్నా ఈమెది వెరీ సర్వే చేపించి ఈమె ల్యాండ్ అందులో ఎంత ఉందో ఈమె కొలిసి అప్ప చెప్పండి పక్కన వాళ్ళు ఎవరో ఆక్రమించారని చెప్తుంది పెద్ద వృద్ధురాలు ఎక్కువసార్లు తిరగలేదు మీరే బాధ్యత తీసుకొని తొందరగా కంప్లీట్ చేయించండి ఒకమ్మా ధైర్యం గుండు ఇది తహసీల్దార్ గారికి అప్పచెప్పాను ఇక్కడే తప్పనిసరిగా వారం రోజులు నేను సమస్య పరిష్కారం చేసి మీరు నాకు మళ్ళీ ఫోన్ చేయాలి ఓకే సార్ తప్పండి ధైర్య ఉండమ్మా ధైర్గుండమ్మా